ఒక్క రాత్రిలో అభినవ్ జీవితం తలకిందులైంది. అనన్యతో కలిసి పార్టీకి వెళ్తే అక్కడ అభినవ్ చేతికి ఉన్న రింగ్ చూసి అతనే మాఫియా వరల్డ్కి టైగర్ అని, ఇకపై వాళ్ల మాఫియా కంపెనీ బాధ్యతలు కూడా అతనే చూసుకోవాలని ఉద్వేగంగా చెప్పాడు అక్రమ్. అంతలో గోడమీద ఉన్న సంజయ్, రాణా, అక్రమ్ల ఫోటో వైపు అభినవ్ చూపు మళ్ళింది. ఫోటోలో ఉన్న రాణా వైపు కోపంగా చూసిన అభినవ్కి అతన్ని నరికి చంపి తండ్రి చావుకి ప్రతీకారం తీర్చుకోవాలనిపించింది. అభినవ్ ఇలా ఆలోచనల్లో ఉండగానే అతని భుజంపైన చేయి వేసిన Akram, I'm very sorry Abhinav బేటా, నిన్ను చూసిన ఆనందంలో ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావో అడగడం మర్చిపోయాను. అసలు ఈ 18 సంవత్సరాలు ఎలా గడిచాయి అని అడిగాడు. బాధ, కోపం కలగలిసిన చూపులతో అతడి వైపు చూస్తూ, మా నాన్న చనిపోయిన తర్వాత నేను అనాథాశ్రమంలో పెరిగాను. ఆ తర్వాత బయటకొచ్చేసి పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువు పూర్తి చేశాను అని చెప్పాడు. అది విని అక్రమ్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మీకింత నెట్వర్క్ ఉంది కదా, ఇన్నేళ్లుగా నన్ను వెతకడానికి ట్రై చేయలేదా అని సూటిగా అక్రమ్ని ప్రశ్నించాడు అభినవ్. సంజయ్ భయ్యా చనిపోయాక గ్యాంగ్ అంతా అతలాకుతలం అయిపోయింది. ఎవరు ఎటువైపు నుంచి వచ్చి అటాక్ చేస్తారో తెలియని పరిస్థితి. అందరం అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాం. కొన్ని రోజులు నీకోసం గాలించాం. కానీ మన శత్రువులు మమ్మల్ని ట్రాక్ చేస్తున్నారని అర్థమైంది. నీకోసం వెతుకుతున్నామని తెలిసి నీ వరకు వాళ్ళు వచ్చేస్తే నిన్ను కూడా కోల్పోతామేమో అనే భయం ఎక్కువైంది. అయినా సరే చాలా సీక్రెట్గా నీ గురించి వెతికించడానికి ట్రై చేశాను. కానీ లాభం లేదు. ప్రస్తుతం రాణా కొడుకు మనోజ్ మన కంపెనీ ఆపరేషన్స్ చూసుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు తిరిగొచ్చిన విషయం చెప్తే మనోజ్తో పాటు మన టీంలోని వాళ్ళందరూ సంతోషిస్తారు అని ఉత్సాహంగా చెప్పాడు అక్రమ్. మనోజ్ పేరు వినగానే అభినవ్ కళ్ళు ఎర్రబడ్డాయి. తన తండ్రిని చంపిన ద్రోహి కొడుకు అసలు తన కంట పడకూడదనుకున్నాడు. మాఫియా కింగ్ కంపెనీ గురించి మా నాన్న నాకెప్పుడూ ఏమీ చెప్పలేదు. ఇలాంటిదేదైనా ఉంటే నాకు ముందే చెప్పేవాడు కదా అని అడిగాడు అభినవ్. అక్రమ్, అభినవ్లు మాఫియా కింగ్ కంపెనీ గురించి డీప్గా డిస్కస్ చేసుకుంటూ ఉండగా బయట ఉన్న వాళ్లలో లోపల ఏం జరుగుతుందా అనే ఆసక్తి నెలకొంది. అభినవ్ని అక్రమ్ సార్ లోపలికి తీసుకెళ్లి చాలాసేపైంది. ఇంకా ఇద్దరూ ఎందుకు బయటికి రాలేదు అని కంగారుగా అడిగింది అనన్య. అక్రమ్ సార్ ఈ పాటికి అభినవ్ చర్మం ఒలిచేసుంటాడు. పూర్ ఫెలో, వాడికిలా జరగాల్సిందే అని పళ్ళికిలించాడు దేవా. పక్కనే ఉన్న సన్నీ కూడా నవ్వుతూ, పాపం మా అనన్యకి అభినవ్ మొగుడవుతాడనుకుంటే లోపల అక్రమ్ సారు వాడికి రంకు మొగుడైనట్టున్నాడు అని వెక్కిరించాడు. మరోవైపు అభినవ్కి వచ్చిన సందేహానికి క్లారిటీ ఇస్తూ, అప్పుడు నువ్వు చిన్నపిల్లాడివి కాబట్టి మాఫియా కింగ్ కంపెనీ గురించి నీకు చెప్పి నీ లైఫ్ని డేంజర్లో ఎందుకు పడేయాలని చెప్పలేదేమో. పైగా తల్లిలేని పిల్లాడివి కావడంతో కష్టం తెలియకుండా చూసుకోవాలనుకున్నాడు మీ నాన్న. ఎలాగైతేనే నీ రీఎంట్రీతో మనకు మళ్లీ మంచి రోజులు వస్తాయనిపిస్తుంది అంటూ అల్మరాలో నుంచి ఒక చెక్ బుక్ తీశాడు అక్రమ్. అభినవ్ మైండ్లో మాత్రం ఇంకా చాలా డౌట్స్ రన్ అవుతున్నాయి.
మా నాన్నని రాణానే చంపాడనే విషయం అక్రమ్కి తెలీదా? ఆ నమ్మకద్రోహి రాణా కొడుకు మనోజ్ నా ప్లేస్లో ఎలా కూర్చున్నాడు? అభినవ్ తన మనసులో ఉన్న డౌట్స్ గురించి అడిగే లోపే అతని దృష్టి అక్రమ్ చేతిలో ఉన్న చెక్కు మీద పడింది. ఇది 50 crores check tiger. నువ్వు మాఫియా సామ్రాజ్యానికి టైగర్లా మారి పూర్వ వైభవం తెచ్చే అంతవరకు ఈ డబ్బు ఉపయోగపడుతుంది అని చెప్పాడు. జీవితంలో అంత పెద్ద అమౌంట్ని చూస్తానని అభినవ్ కలలో కూడా అనుకోలేదు. గర్ల్ ఫ్రెండ్ కోసం గిఫ్ట్ తీసుకెళ్తే హార్ట్ బ్రేక్ అయింది. రోడ్డు మీద తాగి పడిపోతే రిచ్ అమ్మాయితో రిలేషన్ ఏర్పడింది. ఆ అమ్మాయితో ఒక పార్టీకొస్తే అనూహ్యంగా జీవితం మలుపు తిరిగింది. ముఖ్యంగా రాణా గురించి అక్రమ్ని అడిగి అతణ్ణి వెంటనే చంపేయాలని మనసులో ఎంతో కసిగా ఉన్నా కూడా తన మనసును నెమ్మది చేసుకున్నాడు. ఇదంతా డైజెస్ట్ చేసుకోవడానికి, తన మనసులో ఉన్న మరిన్ని ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవడానికి కొంత టైం పడుతుందని అభినవ్కి అర్థమైంది. అభినవ్తో పాటు రూమ్ నుండి బయటకొస్తూ, మేము నిర్మించిన ఈ మాఫియా సామ్రాజ్యం కళ్లముందే కూలిపోతుందని అనిపించింది. నువ్వు తిరిగొచ్చావు కదా, నాకింకా దిగుల్లేదు. కానీ నువ్వున్నావన్న సంగతి ఎవ్వరికీ తెలియడానికి వీల్లేదు. మన శత్రువులకు ఈ విషయం తెలిస్తే నీ లైఫ్ డేంజర్లో పడుతుంది. అందుకే టైం చూసుకుని మన వాళ్లకి నిన్ను పరిచయం చేస్తాను. అంతవరకు లో లెవెల్ మెయింటైన్ చేయి అని భరోసా ఇచ్చాడు అక్రమ్. మరో మాట మాట్లాడకుండా సరే అని చెప్పాడు అభినవ్. బయట ఉన్న అనన్యకి టెన్షన్తో చెమటలు పడుతున్నాయి. అది గమనించిన దేవా ఆమెని ఇంకా ఉడికించాలనే ఉద్దేశంతో, అక్రమ్ సారు ఈపాటికే అభినవ్ని చంపేసుంటాడు అనన్య, ఎందుకు అనవసరంగా టెన్షన్ పడతావు, ఈ బీరు తాగి చిల్లవు అని ఎగతాళి చేశాడు. ఒక మనిషిని చంపడం అక్రమ్కి పెద్ద విషయం కాదని అనన్యకి బాగా తెలుసు. కాని అభినవ్కి ఇలా జరిగిందని తాతయ్యకి తెలిస్తే ఏమంటాడో అనే భయం ఆమెని ఎక్కువగా వెంటాడుతుంది. పాపం అనన్య ఈ నైట్ అభినవ్తో హుక్కప్ అవుదామని ప్లాన్ వేసినట్టుంది, మొత్తానికి ఇలా బెడిసికొట్టింది అంటూ సన్నీ కూడా ఏడిపించాడు. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే ముందుగా అక్రమ్ బయటకొచ్చాడు. సన్నీ దేవాల మొహాలపైన నవ్వు ఇంకా పెద్దదైంది. ఇద్దరూ అనన్య వైపు చూసి మరింతగా ఆమెను వెక్కిరించారు. ఆ మరుక్షణమే అభినవ్ కూడా బయటకొచ్చాడు. అతని ఒంటిపైన చిన్న దెబ్బ కూడా లేదు. ఆనందంగా బయటకొస్తున్న అభినవ్ని చూసిన సన్నీ దేవాల మొహంలో మాయమైన నవ్వు అనన్య మొహం మీద మెరిసింది. అక్రమ్ సార్ హ్యాండు మనోడి మీద పడినట్లేదు బ్రో అని దేవాతో గుసగుసగా అన్నాడు సన్నీ. ఇంపాసిబుల్, ఆ అభినవ్ గాడు నా ముక్కు పగలగొట్టినందుకు అక్రమ్ సార్ వాడికి చావుని పరిచయం చేస్తాడని తెగ సంబరపడిపోయాను. పెద్ద పెద్ద వాళ్లకే పావుగంట మాట్లాడడానికి అక్రమ్ సార్ టైం ఇవ్వరు. అలాంటిదే అభినవ్తో ఇంతసేపు ఏం మాట్లాడారో ఏంటో అని అయోమయంగా అన్నాడు దేవా. ఇంతలో అక్రమ్ గొంతు సవరించుకుని, meet my young friend Abhinav, I mean ఎంతో కాలం నమ్మకంగా పనిచేసిన మా పాత డ్రైవర్ కొడుకు అని పరిచయం చేసి అభినవ్ భుజం తట్టి మిగిలిన వాళ్ళని పలకరించడానికి వెళ్ళాడు అక్రమ్. డ్రైవర్ కొడుకైన అభినవ్కి అక్రమ్ ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో సన్నీ దేవాలతో పాటు అనన్య కూడా అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. అభినవ్ పార్టీ మూడ్లో లేడు. అక్రమ్ చెప్పిన శత్రువుల గురించి విన్న తర్వాత బయట శత్రువుల గురించి పక్కన పెడితే తన తండ్రి మీద రాణా కాల్పులు జరిపిన సంఘటన పదే పదే మైండ్లో తిరుగుతుంది.
వాస్తవానికి ఆ రోజు అభినవ్ మీద కూడా కాల్పులు జరిగాయి. కాని అతను లక్కీగా ఎస్కేప్ అయ్యాడు. పార్టీలో ఒక మూల ఉన్న అభినవ్ దగ్గరకు వచ్చిన అనన్య వెటకారంగా ఫేస్ పెట్టి, నువ్వు లేచిన వేళా విశేషం బావుందనుకుంటా, అసలు ప్రాణాలతో రూమ్ నుంచి బయటకొస్తావని అనుకోలేదు అని నవ్వింది. ఆమె వైపు కొంటెగా చూసిన అభినవ్, నేను లేచిన వేళా విశేషం అంటే అది నీతోనే కదా, అప్పుడే మర్చిపోయావా? అంటే నీతో పడుకోవడం కలిసొచ్చిందంటావా అని అడిగాడు. షటప్, ఇక నుంచైనా కాస్త జాగ్రత్తగా ఉంటే బతుకుతావు, లేకపోతే ఏదో ఒకరోజు నీ ఫోటోకి దండేయాల్సొస్తుంది అని కోపంగా అరిచింది అనన్య. అప్పుడే అక్కడికొచ్చిన దేవా, లోపలంతసేపు అక్రమ్ సారు నీతో ఏం మాట్లాడారు అభినవ్ అని అనుమానంగా అడిగాడు. నీలాంటి అడ్డగాడిదలకి ఏమడిగినా ఆన్సర్ చెప్పొద్దని చెప్పారు అంటూ స్మైల్ ఇచ్చి పక్కకెళ్ళిపోయాడు అభినవ్. కోపంగా పిడికిలి బిగించిన దేవా, ఇడియట్, వీడికి నేనేంటో రేపొద్దున్న అర్థమయ్యేలా చెప్తాను. పార్టీ జరుగుతున్నంతసేపు అభినవ్ అనన్య ఏమీ మాట్లాడుకోలేదు. పార్టీ అయిపోగానే అనన్య వచ్చి కారులో కూర్చుంది. అభినవ్ కూడా కారులో కూర్చుంటూ, నా రూమ్ ఇక్కడికి దగ్గరలోనే ఉంది, అక్కడికి వెళ్దామా అని అడిగాడు. అది విని చిరాగ్గా చూసిన అనన్య, ఛీ, కల్లో కూడా అలా జరగకూడదు, అయినా నీ ఇంటికి నేనెందుకు వస్తాను, చచ్చినా రాను అని అరిచింది. I'm your fiancé Ananya, మీ తాతయ్య పొద్దున చెప్పింది మర్చిపోయావా? అయినా నువ్వు నా ఇంట్లో ఉండకపోతే ఎవరింట్లో ఉంటావు, అదే కదా అందరూ చేసేది అని ఆమెను మరింత ఉడికించాడు అభినవ్. నీ తొక్కలో లాజిక్ ఆపి అసలు నిన్న రాత్రి నువ్వు నా బెడ్ పైకి ఎలా వచ్చావో అది చెప్పు అని కోపంగా ప్రశ్నించింది అనన్య. ఎగ్జాక్ట్లీ, నాది కూడా సేమ్ క్వశ్చన్, నిన్న రాత్రి నీ బెడ్ పైకి నేనెలా వచ్చాను అని తిరిగి ప్రశ్నించాడు అభినవ్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.